హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. తిరుపతి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు అవశేషాలు కలిశాయనేటువంటి వివాదము, ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, సుప్రీంకోర్టు స్వతంత్ర దర్యాప్తు సంస్థని వేయటం, సిబిఐ ఆధ్వర్యంలో దర్యాప్తు జరపాలి అనేటువంటి దాని మీద నిర్ణయం తీసుకోవటం, ఇది మొత్తం వ్యవహారం అంతా లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి వ్యవహారం రాజకీయపరమైనటువంటి వివాదంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. మరి ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఎవరికి అనుకూలం, ఎవరికి వ్యతిరేకం? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాకు అనుకూలం అంటే మాకు అనుకూలమని, వాళ్ళకు వ్యతిరేకంగా వచ్చింది ఈ తీర్పు అని అధికార ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుకుంటున్నాయి. ఈ విషయంలో ఎవరికి అనుకూలంగా వచ్చింది తీర్పు, ఎవరికి వ్యతిరేకంగా వచ్చింది అనేటువంటి అంశాన్ని ఒక్కసారి సమీక్షిస్తే, ఒకటి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్టు దర్యాప్తు జరపడానికి నిర్ణయించింది, సిట్టు వేసింది. ఐజీ నేతృత్వంలో సిట్టు కూడా కొనసాగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు కేసును టేకప్ చేయటం, సుప్రీంకోర్టు టేకప్ చేసిన తర్వాత సిట్టు విచారణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిలుపుదల చేసింది. నిలుపుదల చేసి ఆఫ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ సిట్ను గిన సుప్రీంకోర్టు కొనసాగించి ఉండి ఉంటే, ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా మద్దతుగా సుప్రీంకోర్టు నిలబడింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరైన రీతిలో వెళుతోంది అని అనుకోవటానికి ఆధారం ఉంటుంది. అయితే ఇప్పటికే సుప్రీంకోర్టు మొన్న సోమవారం రోజున విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యల మీద దేవుణ్ణి రాజకీయ అవసరాలకు వినియోగించుకోవద్దు, మీరు ముందే ఎందుకు మాట్లాడారు, ఆధారాలు లేకుండా ఎందుకు మాట్లాడారు, దర్యాప్తుకు సంబంధించినటువంటి వివరాలు లేకుండా ఎందుకు మాట్లాడారు, అదేవిధంగా మీరు ఒక టెస్ట్ ల్యాబ్కు సంబంధించినటువంటి విషయంలో రెండో సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు, అసలు లడ్డూల్లో ఇలాంటి కల్తీ నెయ్యి వాడారా లేదా, అసలు లడ్డూలను టెస్ట్ చేశారా లేదా, ఇలాంటి అనేకమైనటువంటి ప్రశ్నలు వేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తప్పు చేశారు, రాజకీయ అవసరాలకి ఈ లడ్డు వివాదాన్ని వాడుకొని అనేటువంటిది సీరియస్ కామెంట్స్ చేసింది సుప్రీంకోర్టు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సిట్టుకు సంబంధించినటువంటి విషయంలో ఆ సిట్ కాదు, ఆ సిట్టు స్థానంలో సిబిఐకి సంబంధించినటువంటి సిబిఐ డైరెక్టరు ఆధ్వర్యంలో, సిబిఐ ఆధ్వర్యంలో సిబిఐలో ఇద్దరు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సిట్లో ఇద్దరు, ఒక ఫుడ్ సేఫ్టీ సంబంధించినటువంటి అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఒకళ్ళు ఉంటారని ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థని వేసింది. దీన్ని బట్టి చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తానికి కూడా సుప్రీంకోర్టు వ్యతిరేకంగా తీర్పిచ్చింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఇది చెంపపెట్టు, కూటమి ప్రభుత్వానికి ఇది చెంపపెట్టు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. పోరే ఇది నిజమా? అంత చెంపపెట్టు అయినటువంటి తీర్పు, ఈ విధమైనటువంటి కమిటీ వేయటం అనేటువంటిది? జరిగినటువంటి వాదనల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు విషయాన్ని గమనిస్తే సుప్రీంకోర్టు చెప్పినటువంటి అంశం ఏంటంటే, మేము స్వతంత్ర దర్యాప్తు సంస్థను వేస్తున్నాము, అలాగని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసినటువంటి సిట్టుకున్నటువంటి నిబద్ధత, ఆ సిట్లో ఉండేటువంటి అధికారుల యొక్క నిబద్ధతకి వాళ్ళని మేము తప్పు పట్టడం లేదు, వాళ్ళ యొక్క నిబద్ధతని తగ్గించి కూడా చూడటం లేదు. ఇది ఈ విధమైనటువంటి స్వతంత్ర దర్యాప్తు సంస్థ వేయటం వెనక ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి వందల కోట్ల మందికి సంబంధించినటువంటి భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం దాగి ఉంది కాబట్టి ఆ నమ్మకాలు, ఆ విధమైనటువంటి భక్తుల మనోభావాలను కాపాడటం కోసం ఈ విధమైనటువంటి ఉన్నత స్థాయి దర్యాప్తు కావాలని భావించింది కాబట్టి సుప్రీంకోర్టు వేయటం జరిగింది. అది పిటిషనర్లు కోరుకోవటం, సుప్రీంకోర్టు కూడా భావించింది కాబట్టి అలా వేశాం. కానీ సిట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సిట్లో ఉండేటువంటి అధికారుల యొక్క నిబద్ధతని తగ్గించి చూడటం కానే కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేసింది. ఇంకొకటి ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం తరపున సోలిసిటర్ జనరల్ని సుప్రీంకోర్టు అడిగినప్పుడు సిట్ విషయంలో సోలిసిటర్ జనరల్ చెప్పింది అంటే, కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ వేసినటువంటి సిట్టు విషయంలో ఖచ్చితంగా నమ్మకం ఉంది, వాళ్ళు సరైనటువంటి దర్యాప్తు జరపాలనే నమ్మకం ఉంది అని కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ చెప్పారు. ఇది ఆంధ్రప్రదేశానికి బలమిచ్చేటువంటి అంశమే కదా ఖచ్చితంగా ఆ విషయంలో చూసినప్పుడు. అదేవిధంగా సొలిసిటర్ జనరల్ ఏం చెప్పారు అని అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సిట్టు మీద కొంత పర్యవేక్షణకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా ఎవరైనా సిబిఐ నుంచి ఒకళ్ళు ఉంటే బాగుంటుంది అని ఆయన సూచన చేశారు. పర్యవేక్షణకు ఉంటే బాగుంటుందని సూచించారు. అందుకని ఓహో పర్యవేక్షణ ఉంటే బాగుంటుంది అంటున్నారు కాబట్టి ఇక్కడ సిట్టుకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, కేంద్ర పర్యవేక్షణ ఉంటే బాగుంటుందని కాబట్టి సిబిఐ నుంచి ఇద్దరు, ఆల్రెడీ ఎన్డీడీబీ రిపోర్ట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ కాకుండా ఇంకా నేషనల్ అక్రిడేషన్ ఉన్నటువంటి మొత్తము ఆ సంస్థల నుంచి, ల్యాబ్స్ నుంచి ఇప్పుడు టెస్టులు చేస్తే మంచిది కాబట్టి National Food Safety Authority of India నుంచి ఎక్స్పర్ట్స్ ఒకళ్ళు ఉంటే బాగుంటుంది అనేటువంటి దాని మీద సుప్రీంకోర్టు భావించింది. అంతేగాని ఈ తీర్పు వాళ్ళకు అనుకూలం వీళ్ళకి వ్యతిరేకం ఇక్కడ లేనే లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పూర్తి వ్యతిరేకం అనేటువంటి కాదు. సిట్ అనేటువంటి దాని మీద సిట్ మాకు నమ్మకము ఉంది, అధికారుల యొక్క పనితీరును తగ్గించి చూడటం కానే కాదు అనేటువంటి విషయం కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఈ తీర్పులో చెప్పింది. ఆంధ్రప్రదేశ్ సిట్టుకు సంబంధించినటువంటి విషయంలో ఇది పూర్తిగా ఆ సిట్టు వేయటం తప్పు, అధికారుల పనితీరు సరిపోదు, వాళ్ళు కాదు అని మేము ఈ విధమైనటువంటి దర్యాప్తును వేయటం లేదు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది సుప్రీంకోర్టు. ఈ సిట్లో ఉన్నటువంటి అధికారుల పనితీరు కూడా మీద కూడా నమ్మకం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పింది. సొలిసిటర్ జనరల్ చెప్పిన దాని మీద మాత్రమే కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయంగా తీసుకొని సిబిఐ, ఇక్కడ సిట్టు, ఎక్స్పర్ట్ ఐదుగురిని సంబంధించినటువంటి వేసింది. ఇంకొక కీలకమైనటువంటి అంశం కూడా ప్రస్తావన చేసింది సుప్రీంకోర్టు. ఈ విధమైనటువంటి లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి వ్యవహారము, కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి వ్యవహారము, దీన్ని పొలిటికల్ డ్రామాలకు ఉపయోగించుకోవద్దు, సుప్రీంకోర్టు వేదికగా చేసుకొని పొలిటికల్ డ్రామాలు చేయొద్దు అని రాజకీయ పార్టీలకి ఈ తీర్పులో కూడా సూచన చేసింది, అన్ని పార్టీలకి. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు వాళ్ళకు అనుకూలం వ్యతిరేకం అనుకోవటానికి లేదు.